జీరో కరెంట్ బిల్, ఐదు వందల రూపాయలకే సిలిండర్. ఏంటి ఇది నిజమేనా? అయితే వినండి. కాంగ్రెస్ ప్రభుత్వం రేపటి నుంచి మరో రెండు గ్యారంటీలను ప్రారంభించనుంది. చేవెళ్లలో ఏఐసీసీ అగ్రనేత ప్రియాంక గాంధీ ఈ రెండు పథకాలను ప్రారంభించనున్నారు. ఈ పథకాల విధి విధానాలపై ప్రజల్లో గందరగోళం ఉంది. ఎవరికి వర్తింపజేస్తారు? ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఎలా ఇస్తారు? అమలు ఎలా అన్న సందేహాలు వెంటాడుతున్నాయి. రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ ఎలా అమలు చేస్తారనేది చర్చనీయాంశంగా మారింది. Aadhaar card, service number, ration card వివరాల ఆధారంగా వర్తింపజేస్తారనే చర్చ కూడా జోరుగా సాగుతోంది. దీనిపై సర్కారు క్లారిటీ ఇవ్వనుందని తెలుస్తోంది. గ్యాస్ వినియోగదారుల్లో నెలకొన్న గందరగోళంపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అర్హులైన లబ్ధిదారులకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందేలా చర్యలు తీసుకుంటోంది. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం చెల్లిస్తున్న రాయితీని కూడా పరిగణలోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఉదాహరణకు హైదరాబాద్లో సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఉంటే లబ్ధిదారుడు చెల్లించాల్సిన ఐదు వందల రూపాయలు, కేంద్ర రాయితీ నలభై రూపాయలు పోను మిగతా నాలుగు వందల పదిహేను రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వ రాయితీగా లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో జమ చేస్తారని సమాచారం. గ్యాస్ సిలిండర్ ధర నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో ఒక్కో చోట ఒక్కో రకంగా ఉంది. హైదరాబాద్లో తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఉంటే మిగతా పట్టణాల్లో తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల డెబ్బై నాలుగుగా ఉంది. ఇందుకు కారణం రవాణా ఛార్జీల్లో వ్యత్యాసమే. రాష్ట్రంలో పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరికి కేంద్రం నుంచి సిలిండర్కు మూడు వందల నలభై రూపాయలు రాయితీ లభిస్తోంది. ఉదాహరణకు ఉజ్వల సిలిండర్ ధర తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉందనుకుంటే లబ్ధిదారుడు చెల్లించాల్సిన ఐదు వందల రూపాయలు, కేంద్ర రాయితీ మూడు వందల నలభై రూపాయలు పోను నూట ముప్పై రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వ రాయితీగా జమ చేస్తోంది. ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం రేపటి నుంచి అమలు చేయనున్న మరో పథకం రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వినియోగించే ఇండ్లకు ఫ్రీ. సాధారణంగా ఇండ్లకు వచ్చే బిల్లింగ్ ఆపరేటర్లు బిల్ చేసి రెండు వందల యూనిట్లలోపు నమోదైతే ఆటోమేటిక్గా జీరో బిల్ వచ్చేలా బిల్ జనరేటెడ్ మెషిన్లను సెట్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ పథకం రేపు లాంచ్ అయితే మార్చి నెలలో రెండు వందల యూనిట్లలోపు కరెంటు వాడిన వినియోగదారులకు జీరో బిల్లు వస్తుంది.